రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి వరకు నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ భవనాలను వైసీపీ నాయకులు ఆక్రమించారు. వైసీపీ ఎమ్మెల్యేలు పేదల కడుపు నింపుతున్న అన్నా క్యాంటీన్లను మూసేసి పేదల కడుపు కొట్టి పెత్తందారులకు ఈ క్యాంటీన్లు భవనాలను అప్పగించారు. వైసీపీ నాయకులకు ఈ క్యాంటీన్ క్యాంటీన్ భవనాలు అప్పగించడంతో వారు సొంతంగా హోటళ్లు, టీ అంగళ్ళు, జెరాక్స్ షాపులు, కిరాణా షాప్ నిర్వహించుకుంటున్నారు. కొన్ని చోట్లయితే దీనిని సచివాలయ భవనాలు కూడా వినియోగించుకుంటున్నారు. పేదలు కడుపు కొట్టారు. ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభించడానికి చంద్రబాబు నాయుడు తొలి రోజే సంతకం చేయడం జరిగింది. పేదల కళ్ళల్లో ఆనందం వెల్లి విరుస్తుంది. అన్నా క్యాంటీన్ భవనాలను ఆక్రమించుకున్న వైసీపీ మూకలు తక్షణమే క్యాంటీన్లను ఖాళీ చేయాలి. పేదలకు అందుబాటులో తేవడానికి క్యాంటీన్ భవనాలను తక్షణమే ఖాళీ చేయాలి. లేకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని తెలుగుదేశం పార్టీగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా పలువురు వైసీపీ నాయకులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు తిరస్కరించినప్పటికీ కూడా నామినేటెడ్ పదవుల్లో కొనసాగుతున్నారు. ప్రభుత్వం G O M S number forty eight ఏడు ఆరు ఇరవై నాలుగు ద్వారా తక్షణ నామినేటెడ్ పదవికి రాజీనామా చేయించాలని జీవో విడుదల చేసినప్పటికీ కూడా పదవులను అంటిపెట్టుకుని ఉన్నారు. ఏ మాత్రం ఇంగిత జ్ఞానం ఉంటే తక్షణమే రాజీనామా చేయాలని టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రావు, టీడీపీ కార్యదర్శి మధు యాదవ్, బాలకృష్ణ నాయుడు, బాబు నాయుడు, రామచంద్రయ్య, భరత్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు స్టార్ట్ చేయి.
రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ని పునః ప్రారంభించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని చెప్పేసి అప్పట్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించి మొత్తం కూడా భవనాలు నిర్మించి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్లన్నీ మూసేసి వైసీపీ కార్యకర్తలు పంచిపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, వైసీపీ కార్యకర్తలు అన్నా క్యాంటీన్లు ఆక్రమించుకొని జిరాక్స్ షాపులు, హోటళ్ళు, టీ అంగుళ్ళు, బ్రోకర్ ఆఫీసులు ఇన్ని పెట్టుకుని ఉన్నారు. తక్షణం వాటిని ఖాళీ చేయాలి. అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరైతే అన్నా క్యాంటీన్ భవనాలను ఆక్యుపై చేసుకుంటున్నారో, ఆక్రమించుకున్నారో వాళ్ళందరినీ యుద్ధ ప్రాతిపదికన తరిమి కొట్టాలి. అన్నా క్యాంటీన్లు ఆ రోజు మేము పేదోళ్ళ కోసం అన్నం పెట్టేదాన్ని నిర్మిస్తే వైసీపీ కార్యకర్తలకు పంచిపెట్టినారు ఇల్లు. చిత్తూరు అయితే ఏమి, తిరుపతి అయితే ఏమి, మదనపల్లి అయితే ఏమి, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లన్నీ ఆక్రమించి సొంత ప్రైవేట్ క్యాంటీన్లు, హోటళ్ళు, ఎమ్మెల్యేలు, అప్పటి వైసీపీ ఎమ్మెల్యేలు వీళ్ళు అయ్యే జాగీర్లు మాదిరి పంచిపెట్టినారు. మేము అన్నా క్యాంటీన్ ప్రారంభించాలి వంద రోజుల్లో, తక్షణం అందరూ కూడా ఖాళీ చేసి పారిపోతే గౌరవంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా నామినేటెడ్ పదవులన్నిటికీ రాజీనామా చేయండి అని జీవో ఇవ్వటం జరిగింది. G O M S number forty eight dated seven six twenty four.
సిగ్గు మానం ఏనం మానం ఉంటే, కడుపు అన్నమే తినేట్లుకుంటే తక్షణం రాజీనామా చేయండి. మీ ముఖ్యమంత్రిని చేత్కరిస్తూ ఉంటే చాలామంది ఇంకా నామినేటెడ్ పదవులు అంటి పెట్టుకుని కూర్చొని కుర్చీలలో కూర్చొని ఉన్నారు. సిగ్గు ఏనము మానము ఉంటే రాజీనామా చేయండి. లేదు ఇవంతా మాకేమి లేదంటే కుర్చీలో కూర్చోండి.